అంబేద్కర్ అంబేద్కర్ జోహార్ అంబేద్కర్ అంబేద్కర్ జోహార్ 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 అంబేద్కర్ అంబేద్కర్ అంబేద్కర్.
నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మన యానం నియోజకవర్గంలో అంబేద్కర్ విజ్ఞాన భవన్ వారి పేరు మీద రాబోయే రోజుల్లో యానానికి సంబంధించిన విద్యార్థి విద్యార్థులకు వాళ్ళ ఉన్నతమైన చదువులకి కోచింగ్ ఇచ్చే విధంగా, అలాగే ఉద్యోగ అవకాశాలు వారు కలగజేసుకునే విధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో ఇక్కడ మనం రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరో తారీఖున నిర్మించుకోవడం జరిగింది. దీంట్లో ఈ నాలుగు సంవత్సరాలు ఈ మూడు నెలల టైంలో మనం ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవడమే తప్ప ప్రజలకి ఇప్పటి వరకు పూర్తిగా అనుకున్న విధంగా జరగలేదు. మధ్యలో ఒక ఆదిద్రావిడ డిపార్ట్మెంట్ ద్వారాగా కొంత కోచింగ్ ఇవ్వడమే తప్ప పూర్తిగా జరగలేదు. ఇది ఒక ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించింది కాకుండా యానంలో ఉండే ప్రతి కులాస్తులు అందరూ కూడా ఇక్కడ ట్రైనింగ్ పొందాలని, వారు వచ్చేటప్పుడు ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ని నమస్కరించుకుని వారు స్టార్ట్ చేసే చదువు కానీ, అలాగే వారు తీసుకునే కోచింగ్ కానీ అన్నీ కూడా వారిని ఆదర్శంగా తీసుకుని అతని బాటలో నడిచి ప్రయోజకులు కావా కావాలన్న ఉద్దేశంతో మనం ఇక్కడ ఈ భవన్ నిర్మించుకోవడం జరిగింది. రాబోయే జూన్ పదిహేనో తారీఖు కల్లా దీనికి కావలసిన ఓఎన్జీసీ వాళ్ళు ఇతర సంస్థల నుంచి దీనికి సహాయం అందించేలాగా సంవత్సరానికి అయ్యే ఖర్చు అంతా కూడా, అదేవిధంగా లేని తరంలో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి ముఖ్యంగా హైయర్ ఎడ్యుకేషన్లో దీనికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. త్వరలోనే అది ప్రభుత్వ నిధుల నుంచా లేదా హైయర్ ఎడ్యుకేషన్ నుంచి అయినా సరే జూన్ నుంచి జూన్ నెల నుంచి ఇక్కడ అన్ని ట్రైనింగ్ అన్నీ కూడా జరుగుతాయని చెప్పేసి తెలియజేసుకుంటూ ఉన్నాను.
ఇది బాబాసాహెబ్ అంబేద్కర్కి మనం ముఖ్యంగా ఏదో పుట్టినరోజు నాలుగు దండలేయడమనో నాలుగు జిందాబాదులు చెప్పడం అనేది కాకుండా వారు ఆశించిన దాన్ని, ముఖ్యంగా వారు ఆశించిన దాన్ని మనం మనం అందరికి కూడా ప్రయోజనం పొందాలి. ప్రతి కుటుంబం కూడా అందరూ సమానంగా ఉండాలి. అన్ని అవకాశాలు కూడా అన్ని అవకాశాల్లో అందరికీ కూడా పొందాలన్న ఉద్దేశంతో వారి జీవితాన్నే త్యాగం చేస్తున్నారు. ఇది ఒక ఎస్సీ కమ్యూనిటీకి సంబంధించిన అంబేద్కర్ కాదు. ఈ దేశానికి ఎలాగ ఏ విధంగా రాబోయే రోజుల్లో పరిపాలనా విధానం జరగాలి, చట్టసభలు ఎలా నడపాలి, పార్లమెంట్ని ఎలా నడపాలి అన్న దాని మీద మనం వారు రచించిన దాని మీదే ఈరోజు మనం ఇక్కడ చేసుకుంటూ ఉన్నాం. అందుకని దీన్ని వారు చెప్పిన సిద్ధాంతాన్ని, వారు ఆశించిన ఆశయాన్ని ఏదో ఒక దాంట్లో అతను వందకి వంద పర్సెంట్ చేయి చేసి చేయలేం, కానీ కనీసం అంబేద్కర్కి సిద్ధ వారసులుగా అంబేద్కర్ సిద్ధాంతాల్ని సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లే వ్యక్తులుగా మనం ముందు ఒకటి అమలు చేసి దాన్ని అంబేద్కర్ వారసులు అనిపించుకునే విధంగా మనం చేయగలగాలి. అందుకని రేపు ఇక్కడ అంబేద్కర్ వెల్ఫేర్ అసోసియేషన్ ద్వారాగా ఉదయం పది గంటల నుంచే ఇక్కడ కార్యక్రమం నడుస్తూ ఉంది. దాంట్లో చిన్న చిన్న ఏమైనా లోటుపాట్లు ఉన్నా కానీ సరి చేసుకుంటూ ముందుకి మనం వెళ్దాం. దీనికి మన పక్క రాష్ట్రం అయిన ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన జిఎంసి బాలయోగి గారి పుత్రుడు, అలాగే అమలాపురం పార్లమెంటు సభ్యులు వారు హరీష్ గారు, అలాగే ఎస్పి సత్యబాబు గారు, మన రీజనల్ అడ్మినిస్ట్రేటర్ అందరూ కూడా రేపు వస్తున్నారు. ఆ కార్యక్రమానికి ఇది ఒక ఎస్సీ కమ్యూనిటీ అని కాకుండా బీసీ సంఘాలు కానీ అందరూ కూడా is OC కమ్యూనిటీకి చెందిన వాళ్ళ, బీసీలుగా, ఎంబీసీలా, మైనార్టీస్ అనేది కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోమని చెప్పేసి మీ వ్యక్తిగా ఈ అంబేద్కర్ విజ్ఞాన భవన్కి నిర్మించడానికి కావలసిన స్థలం కానీ నిధులు కానీ అన్నీ కూడా ఏర్పాటు చేసి చేసుకోగలిగాం. రాబోయే రెండు నెలల్లో రెండు మూడు నెలల్లోనే దీనికి యానం ప్రజలకు ఉపయోగపడే దాని విషయాల గురించి రేపు మీటింగ్లో అన్నీ కూడా చర్చించుకుని ముందుకెళ్దామని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు అంబేద్కర్ మరొకసారి అంబేద్కర్ పుట్టినరోజు కార్యక్రమం అంటే ఈ ప్రతి ఒక్కరికి కూడా ఎవరో ఒకరు కార్యక్రమం ఆ రోజు ఉదయం కార్యక్రమం లేదంటే సాయంత్రం కార్యక్రమం చేస్తూ ఉంటారు. కానీ అంబేద్కర్ ఒక్కరికి మాత్రమే ఒక నెల నెల పదిహేను రోజులు ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి మే నెలాఖరు వరకు కూడా మే నెలాఖరు వరకు కూడా కార్యక్రమాలు జరిపించే ఏకైక నాయకుడు బాబాసాహెబ్ అంబేద్కర్.
తెలియజేస్తూ ఉన్నాను. ఆ విధంగా ఆ కార్యక్రమానికి మనం ఎప్పుడూ వారి వారసులని చెప్పుకునే వాళ్ళు ఒక దండలతోటో దానికే కాకుండా అతని ఆదర్శాలని ముందుకు తీసుకెళ్లే విధంగా కార్యక్రమం ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మీ వ్యక్తిగా అంబేద్కర్ సిద్ధాంతాల్లో ఎంతో కొంత కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్నైనా సరే మనం ఇచ్చేసుకెళ్ళాలి, ముందుకు వెళ్దామని చెప్పేసి తెలియజేస్తూ మీ వ్యక్తిగా మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ ఒక్కరికి కూడా వారికి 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 ఉన్న విజ్ఞానం కానీ వారితో సమానులు అనుకునే వాళ్ళు ఇప్పటి వరకు పుట్టలేదు, రాబోయే రోజుల్లో పుట్టలేరన్నది మనం అందరూ కూడా గ్రహించాలి. రాబోయే తరాలకు కూడా అంబేద్కర్ గురించి ఇంకా ప్రభుత్వాలు కానీ సంఘాలు కానీ అందరూ కూడా తెలియజేయవలసిన అవసరం ఎంతైనా కూడా ఉందని చెప్పేసి అందరికీ కూడా తెలియజేస్తూ మీ వ్యక్తిగా మీ దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను.